Hi, welcome back to my channel. Please like and subscribe. Vasu, Abhi, Jayanthi ఇంట్లో వాళ్ళందరూ ఇంకా హాల్లో కూర్చొని ఉంటారు. నందిని ఇంకా కాఫీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇస్తూ ఉంటే ఇంకా అప్పుడే దమయంతి అక్కడికి వస్తుంది. దమయంతి కూడా కాఫీ తీసుకోండి అని చెప్పి ఇంకా నందిని ఇస్తుంది. ఇంకా దమయంతి కోపంగా కాఫీ తీసుకొని విసిరేస్తుంది. నీ వల్లే నా కూతురు ఈరోజు చనిపోయింది, నువ్వు కూడా హంతకురాలివే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా నందిని ఏడుస్తూ ఉంటుంది. పరాయి దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, ఇంటి పిల్లనేమో వల్లకాటికి పంపించారు అని చెప్పి ఇంకా దమయంతి అంటూ ఉంటుంది. అమ్మ ముందు దీన్ని ఇంట్లో నుంచి గెంటేయండి అని చెప్పి ఇంకా దమయంతి అంటూ ఉంటుంది. నందిని ఏమో బాధపడుతూ ఉంటుంది. ముందు దీన్ని ఇంట్లో నుంచి గెంటేస్తారా లేకపోతే నేను గెంటేనా అని చెప్పి ఇంకా దమయంతి అంటుంది. దమయంతి ఇంకా నందిని మెడపెట్టి గెంటేస్తా నువ్వు వెళ్ళకపోతే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా నందిని వెళ్ళబోతూ ఉంటుంది. ఇంకా అప్పుడు వసు ఏమో ఆగు నందిని అని చెప్పి ఇంకా నందినిని ఆపుతుంది. Thank you for watching. Please subscribe my channel.